గురుగారు, ఈ వారం కుంభరాశి వారికి ఎలా ఉంది?
కుంభరాశి వారికి నాలుగు గ్రహాలు అనుకూలిస్తున్నాయమ్మ. ఆరులో చంద్రబుధులు, ఐదులో గురువు, తృతీయంలో శుక్రుడు. ముఖ్య కార్యక్రమాల్లో త్వరగా విజయం ఉంటుంది. విశేషమైన బుద్ధిబలం ఉన్నది. సృజనాత్మక శక్తితో పనిచేయండి. ప్రస్తుత అవసరాలకు తగ్గట్టుగా నిర్ణయాలు తీసుకొని వాటిని అమలు చేయండి. చైతన్యవంతంగా ఆలోచించడం ద్వారా కలిసి వస్తుంది. వ్యాపారంలో మేలు జరుగుతుంది. పలు మార్గాల్లో లాభపడతారు. వ్యాపారంలో ప్రతిభతో ముందుకు సాగండి. ఉన్నత స్థితి గోచరిస్తుంది. వ్యాపారంలో తగినంత ప్రోత్సాహము, గుర్తింపు, గౌరవాలు రెండు లభిస్తాయి. కృషిని బట్టి వృత్తిలో మేలు జరుగుతుంది. ధనయోగం శుభప్రదం. ఎంత శ్రమ చేస్తే అంత ఫలితం ఉంటుంది. భవిష్యత్ అవసరాలకు తగ్గట్టుగా ధనాన్ని సమకూర్చుకునే వీలు కలుగుతుంది. అందుకు అవసరమైన ప్రయత్నాలు సఫలమవుతాయి. సమయస్ఫూర్తిని ప్రదర్శించడం ద్వారా ఉద్యోగంలో కూడా కలిసొస్తుంది. ఆపదలు తొలగుతాయి. సకాలంలో పనిచేయడం ద్వారా ఒత్తిడిని జయిస్తారు. ఆశించిన ఫలితం ఉంటుంది. కాలానుగుణంగా వ్యవహరించండి. విఘ్నాలు వాటంతటవే తొలగిపోతాయి. దగ్గర వారితో ప్రేమగా సంభాషించాలి. ఆనందంగా ఉంటారు.
కుంభరాశి వారు ఏ స్తోత్రాలను పఠించాలంటారు?
కుంభరాశి వారు సూర్య ధ్యానం చేయటం మంచిది.
వారు ఏ ఆలయాన్ని సందర్శించాలంటారు?
సూర్యుణ్ణి దర్శించండి.
వారు ఎటువంటి దానాలు చేయాలి?
జన్మ రాహుయోగం ఇబ్బంది కలిగించకుండా ఉండటం కోసమై మినుములు దానం చేయండి.